హాయ్ అండి, welcome back to my channel. తొలి ఏకాదశి అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేవి శనగపిండి, అలాగే బియ్యం పిండి. మా చిన్నప్పుడైతే ఈ పిండి ఎప్పుడెప్పుడు కొడతారా తొలి ఏకాదశికి, ఇంకా తిందామా అని చెప్పి వెయిట్ చేసేటోళ్ళమి. అలాంటి శనగపిండి బియ్యం పిండి ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక చిప్ప వరకు ఎండు కొబ్బరి తీసుకొని, అలాగే దీంట్లోనే కొంచెం యాలకులు కూడా వేసుకొని ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు యాలకులు కూడా వేసుకొని కొబ్బరి మొత్తాన్ని ముక్కలు ముక్కలు చేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇక్కడ ఫస్ట్ బియ్యం పిండి అయితే ప్రిపేర్ చేసుకుందాం. బియ్యం పిండికి ఒక కప్పు వరకు బియ్యం తీసుకొని వీటిని మాడిపోకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. బియ్యం అనేవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనకు ఆటోమేటిక్గా స్మెల్ వల్లే తెలిసిపోతుంది. స్మెల్ అనేది బాగా వస్తుందన్నమాట బియ్యము ఫ్రై అయ్యేటప్పుడు. బియ్యంని మాడనిచ్చామనుకోండి ఇంకా మాడు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. సో బాగా మాడనివ్వకుండా స్లోగా అయితే దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇద్దండి మన బియ్యం అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలన్నమాట. బాగా కనిపిస్తుంది కదా, అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మన బియ్యం అయితే ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. బియ్యం చల్లారనిచ్చేంత వరకు మన బియ్యం అయితే చల్లారిపోయినాయి అనమాట. సో దీన్ని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం అనమాట బియ్యంని. ఇప్పుడైతే మిక్సీలు ఇవన్నీ వాడుతున్నాం, కానీ ఒకప్పుడు బియ్యం పిండి శనగపిండి అంటే ఈ బియ్యంని వేసి తిరగల్లో అయితే తిప్పేటోళ్ళు అనమాట. మా అమ్మ ఇప్పటికీ తిరగల్లోనే తిప్పుతూ ఉంటుంది, నాకు బాగా గుర్తుంటుంది. మెత్తగా కాకుండా ఇలా గరుగ్ గరుగ్గా బియ్యం పిండిని అయితే పట్టేసుకొని దీన్ని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా ఇదే మిక్సీ జార్లోకి మనకు కావాల్సినంత వరకు శనగపిండి కోసం శనగలు అయితే తీసుకొని వీటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. శనగలు మరీ ఎక్కువసేపు మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు, ఒక టూ మినిట్స్ చాలు. శనగలు అయితే బాగా మెదిగిపోతాయి అన్నమాట. వీటిని కూడా మరీ మెత్తగా అయితే మిక్సీ పట్టకూడదు, కొంచెము పప్పు అయితే ఉన్నివ్వాలన్నమాట. దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. ఇది కూడా మిక్సీ పట్టేసుకొని దీన్ని కూడా ఒక బాక్స్లోకి అయితే తీసుకొని ఇంకా ఇందులోకి మనకు కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బెల్లము. ఇంకా బెల్లం వచ్చి సన్నగా అయితే తరుక్కుందాం. గడ్డలు గడ్డలుగా వేస్తే మళ్ళీ మనకి పిండిలో కలవడం కష్టమవుతుంది కాబట్టి ఇంకా అందుకే ఇలా కొంచెం సన్నగా మనకు కావాల్సినంత వరకు బెల్లం అయితే తరుక్కునేసేయాలి. తరుక్కొని ఇంకా బియ్యం పిండి శనగపిండిలో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి యాలకుల పొడిని వచ్చి ఈ రెండిట్లో మిక్స్ చేసేసుకుందాము. ఈ రెండిట్లో ఇది కూడా వేసేసిన తర్వాత ఇంకా ఈ బెల్లం వేసేసి అయితే కలుపుకొనేసేయడమే. బెల్లం వేసి కొంచెం ఎక్కువసేపు అయితే బాగా కలిపేలాగా కలిసేలాగా పిండి కలుపుకుందాం అనమాట. ఇంకా శనగపిండి అయితే మనకి కలిపేసేసాను, రెడీ అయిపోయింది. ఇంకా బియ్యం పిండిలో కూడా బెల్లం అనేది వేసేసి కలిపేసుకుంటే మన బియ్యం పిండి కూడా అయితే బాగా రెడీ అయిపోతుంది. మిక్సీకి పట్టేస్తే బాగా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇంక ఇక్కడ నేను చేత్తోనే అయితే మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా మన పిండి అయితే రెడీ అయిపోయింది.
మా చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ పిండి పొట్లాలు కట్టుకునేటోళ్ళం అనమాట. పొట్లాలు కట్టుకునేసి తాటాకులు ఉంటాయి కదా, అవే స్పూన్లు అప్పట్లో, ఆ స్పూనులతోనే ఆ తాటాకుల స్పూనులతో తింటూ ఉండేవాళ్ళమి. ఇంకా శనగపిండి గురించి అయితే అసలు చెప్పనక్కర్లేదు. శనగపిండి అయిపోయేంత వరకు ఇది తింటూనే ఉండేటోళ్ళు. స్కూల్లో అయితే బాంబుల మీద బాంబులు పేల్చేటోళ్ళు అనమాట ఈ శనగపిండి తినేసి. ఈ శనగపిండి ఎప్పుడైపోతుందిరా బాబు అనిపించేది ఆ బాంబుల సౌండ్కి. అంతే ఈ వీడియో. Bye bye.